హాయ్ అండి, welcome back to my channel. Perugu vada అండి, చాలా ఈజీగా simple గా చేసుకోవచ్చండి. video ని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ముందు పావు కేజీ మినప్పప్పుని నైట్ అంతా నానబెట్టుకొని క్లీన్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు అల్లం ముక్కలు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న మినప్పప్పుని కొంచెం కొంచెం వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకొని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. ఇలా మినప్పప్పు అంతా మెత్తగా మిక్సీ పట్టుకొని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ను వేసుకొని, టేస్ట్కు సరిపడా సాల్ట్ను వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత చేతులని వాటర్తోని తడి చేసుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా వడల్లాగా చేసుకొని ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్కి సరిపడినన్ని వడలని వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. video ని చివరి వరకు చూడండి. నా youtube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం. ఇలా ఇప్పుడు వడలన్నీ మంచిగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి చిక్కటి పెరుగుని తీసుకొని బాగా చిలక్కొట్టుకోవాలండి. కొంచెం సాల్ట్ను వేసుకొని కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని తాలింపుకు ఒక చిన్న ప్యాన్ని పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ఆయిల్ని వేసుకొని వన్ టేబుల్ స్పూను జీలకర్ర ఆవాలని వేసుకోవాలి. ఒక ఇంచు అల్లం ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకును వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరని వేసుకోవాలి. అంతా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పెరుగు మిశ్రమంలో వేసుకోవాలండి తాలింపు. పెరుగులో తాలింపు అంతా కలిసేలాగా ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వడలను తీసుకొని ఒక బౌల్లో వాటర్ తీసుకొని వాటర్లో వేసుకోవాలండి. ఇలా వాటర్లో వేయాలి. కొంచెం ఒక టూ మినిట్స్ అట్లా వాటర్లో ఉంచాలండి. అప్పుడు వడలు మెత్తగా అవుతాయి, సాఫ్ట్గా అవుతాయి. ఇప్పుడు ఆ వడలని కొంచెం చేతితోని ఇలా వాటర్ని పిండి ఈ పెరుగు మిశ్రమంలో వేసుకోవాలండి.
ఇలా అన్నింటినీ వేసుకొని ఒకసారి స్పూన్తోని అన్నింటినీ సెట్ చేసుకొని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. హాఫ్ అన్ అవర్ మంచిగా పెరుగంతా వడలు పీల్చుకుంటాయి. మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి చూస్తే వడలు పెరుగుని మంచిగా పీల్చుకున్నాయండి. చూడండి, ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, simple అండ్ tasty పెరుగు vada రెడీ అండి. చాలా tasty గా ఉన్నాయి. మా పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.